కడప జిల్లా Malupu tv సమర్పణ. జిల్లాలో బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు హెచ్చరించారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు బహిరంగంగా మద్యపానం తాగే ప్రాంతాలపై పోలీస్ అధికారుల ప్రత్యేక దృష్టి ఉంచాలని ఆదేశించారు. పంచాయతీ, మున్సిపల్ శాఖల సమన్వయంతో ఆయా ప్రాంతాలను శుభ్రం చేయించి మద్యం సేవించేందుకు వీలు లేకుండా యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టిన పోలీస్ అధికారులు. బహిరంగ ప్రదేశాలలో మద్యపానం సేవించడం చట్ట వ్యతిరేకమని, నిబంధనలను అతిక్రమించిన వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు జిల్లాలోని పోలీసు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో బహిరంగంగా మద్యం సేవించే ప్రాంతాలను పోలీస్ అధికారులు, సిబ్బంది గుర్తించి పంచాయతీరాజ్, మున్సిపల్ శాఖల సిబ్బంది సహకారంతో స్వయంగా శుభ్రం చేయించారు. ఫలితంగా బహిరంగంగా మద్యం సేవించే ప్రదేశాలు కనుమరుగై బహిరంగంగా మద్యం సేవించకుండా ఉండడం వలన నేరాలు తగ్గుముఖం పడతాయని జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు ఆకాంక్షించారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించారు.